ఒడిశా టూర్ అనేది RV టూర్స్ అండ్ ట్రావెల్స్ ఏ విధంగా ప్లాన్ చేసింది? ఏమైనా చేంజెస్ ఉన్నాయా పాత వాటికి ఇప్పటి వాటికి?
ఒడిశా టూర్ అనేది almost all every year every month run అవుతున్న టూర్ అనమాట.
Hmm.
చాలా రెగ్యులర్గా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి టెంపుల్స్ కానివ్వండి, లేకపోతే బ్యాక్ వాటర్స్లో ఉన్నటువంటి సీలోకి వెళ్ళి ఎంజాయ్ చేయడం కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట ఈ ఒడిశా టూర్ అనేది. సో ఒడిశా టూర్ వచ్చేసేసి మన దగ్గర fix departure every month run అవుతున్న టూర్ వచ్చేసేసి four nights five days tour ఉంటుందండి. సో ఈ ఫోర్ నైట్స్ ఫైవ్ డేస్లో మనం విత్ ఫ్లైట్స్తో ఇస్తున్నాం అనమాట. సో పిలిగ్రిమ్ ఎవరైతే గెస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉన్నటువంటి డెస్టినేషన్ నుంచి అప్ టు భువనేశ్వర్ వరకు ఫ్లైట్ ఇచ్చేస్తున్నాం up and down. So Bhubaneswar reach అయిన తర్వాత టూ నైట్స్ భువనేశ్వర్లో స్టే ఉంటారు, టూ నైట్స్ పూరిలో స్టే ఉంటారు అనమాట. సో అక్కడ ఉన్న ప్లేసెస్ అన్నీ కూడా రిలాక్స్గా చూడడానికి ఐటనరీ అనేది ప్లాన్ చేసాం. సో మనం ఐటనరీ పరంగా చూసుకుంటే ఫోర్ నైట్స్ ఫైవ్ డేస్ టూర్లో మెయిన్గా మనకి ప్లేసెస్ వచ్చేసేసి భువనేశ్వర్, గిరిజాదేవి శక్తిపీఠము, కొనార్క్ టెంపుల్, పూరి జగన్నాథ్ టెంపుల్, అలాగే చిలికా లేక్, సాక్షి గోపాల్, రఘురాజ్పుర, పీప్లి, ఇవి మెయిన్గా విజిటింగ్ ప్లేసెస్ అన్నీ కవర్ అవుతాయి అన్నమాట. ఐటనరీ పరంగా చూసుకుంటే ఫస్ట్ మనం భువనేశ్వర్ రీచ్ అయిన తర్వాత ఫస్ట్ డే భువనేశ్వర్లో హోటల్కి వెళ్ళి చెక్ ఇన్ అయిపోయిన తర్వాత భువనేశ్వర్లో ఏవైతే మెయిన్ టెంపుల్స్ చూసే ఉన్నాయో లైక్ పరశురామ టెంపుల్, ముక్తేశ్వర్ టెంపుల్, అలాగే లింగరాజస్వామి టెంపుల్, సో ఇవన్నీ కూడా ఆ ఫస్ట్ డేలో కవర్ చేసుకొని ఆ రోజు నైట్ భువనేశ్వర్లో స్టే ఉంటాం. సెకండ్ డే భువనేశ్వర్ నుంచి మనము బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఒక two and half hours journey Girijadevi ఉంటుందన్నమాట, గిరిజాదేవి శక్తిపీఠము. So two and half hours journey చేసి గిరిజాదేవి టెంపుల్ రీచ్ అయ్యి అక్కడ టెంపుల్ దర్శనం చేసుకొని అక్కడ ఏదైనా పూజా కార్యక్రమాలు మనం చేయాలనుకుంటే పూజలు అవి చేసుకొని చేసి మళ్ళీ తిరిగి ఈవినింగ్ అంతా భువనేశ్వర్ వచ్చేస్తాం. సో సెకండ్ నైట్ కూడా మనం భువనేశ్వర్లోనే స్టే ఉంటాం. థర్డ్ డే మార్నింగ్ మనం భువనేశ్వర్లో హోటల్ చెక్అవుట్ చేసుకొని టువర్డ్స్ పూరి వెళ్తాం అనమాట. సో ఈ పూరికి వెళ్ళే దారిలో మనకి కొనార్క్ సన్ టెంపుల్ ఉంటుంది. సో ఈ కొనార్క్ సన్ టెంపుల్లో అక్కడ చూడటానికి ఒక two to three hours time అనేది పడుతుంది అనమాట. లోకల్గా ఉన్నటువంటి గైడ్స్ని ఎంగేజ్ చేసి సో ఆ సన్ టెంపుల్ గురించి హిస్టరీ ఏదైతే ఉందో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయించేసి ఆ సన్ టెంపుల్ విజిట్ అయిన తర్వాత ఈవినింగ్కి మనం పూరికి వచ్చేస్తాం.
ఓకే.
సో ఆ రోజు ఈవినింగ్ పూరి వెళ్ళిన తర్వాత హోటల్లో చెక్ ఇన్ అయిపోయి పూరి జగన్నాథ్ టెంపుల్ ఏదైతే మనకు పూరి జగన్నాథ్ మెయిన్ టెంపుల్ ఉందో ఆ టెంపుల్ విజిట్ అనేది ఆ రోజు సాయంకాలం అవర్స్లో మనం వెళ్తాం అనమాట. సో అక్కడికి వెళ్ళి ఆ రోజు పూరి జగన్నాథ్ టెంపుల్లో మినిమం ఒక త్రీ అవర్స్ మనం అక్కడ టెంపుల్లో ఉండి అక్కడ టెంపుల్లో ఉన్నటువంటి చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ కూడా కవర్ చేసుకొని ఆ రోజు నైట్ పూరిలోనే స్టే ఉంటాం.